Audio Jungle.
Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ స్వగృహంలో బుధవారం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎటువంటి రౌడీ పాలనకు, అసంఘటిత కార్యకలాపాలకు తావులేకుండా న్యాయపరమైన ప్రజాపాలన అందిస్తామని సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నికైన నెలవల విజయశ్రీ అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన విజయానికి దోహదపడిన ప్రతి ఒక్కరికి తాను రుణపడి ఉంటానని, నియోజకవర్గ అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ఆమె తెలిపారు. నియోజకవర్గంలో నెలకొన్న ప్రధాన సమస్యలను, మౌలిక వసతులను సత్వరమే పరిష్కరించేలా తమ పాలన కొనసాగిస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కొండేపాటి గంగాప్రసాద్ మాట్లాడుతూ పరిపాలించే నాయకుడు మూర్ఖుడైతే ప్రజల తీర్పు ఇలాగే ఉంటుందని, నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలకు సత్వరమే పరిష్కారం చూపేలా తమ ప్రభుత్వ పాలన ఉంటుందని ఆయన అన్నారు. మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు ఓ ప్రభంజనం సృష్టించాయని, సునామీలా వైసీపీ పాలన కొట్టుకుపోయాయని, విజయానికి శ్రమించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు పాలన సాగనుందని, నియోజకవర్గంలో రౌడీ పాలనకు స్వస్తి పలికి ప్రజాక్షేమ పాలనకు నెలవల విజయశ్రీ శ్రీకారం చుడతారని ఆయన అన్నారు.
ఆ రెండు ప్రాజెక్టులు చేసుకుంటూ అనేక పరిశ్రమల్ని తీసుకొచ్చి పేదవాళ్ళకి ఉపాధి కల్పించాలని ఆయన యొక్క ఆలోచన అన్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీరు చూశారు ఎన్నికలు తీర్పు ఏ విధంగా ఉంది అని చెప్పి రాష్ట్రంలో అసలు అదిరిపోయేటువంటి తీర్పు. ఆ రోజున వా వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుకే వాళ్ళు ఎంతో ఎక్కువగా మాట్లాడారు. కానీ మా చంద్రబాబు నాయుడు గారు కానీ మా మోడీ గారు కానీ ఎక్కడా కూడా ఎవరిని విమర్శించడం కానీ, పవన్ కళ్యాణ్ గారు కూడా ఎవరిని విమర్శించడం కానీ చాలా చక్కగా మాట్లాడి అభివృద్ధి సంక్షేమమే మా ధ్యేయం, తప్పకుండా ఈ రాష్ట్రంలో మేము ముందుకు వెళ్ళేది ఆ రెండిటితోనే అని చెప్పి ఏదైతే హింస సృష్టించారో ఆ హింసే వాళ్ళని ఇవాళ అణగదొక్కిందన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. హింస అంటే మీకు అందరికీ తెలుసు, రౌడీ రాజ్యం, పోకిరి రాజ్యం, పోలీస్ రాజ్యం, ఈ మూడింటిని పెట్టుకొని ప్రజల్ని.
ముందుగా నాకు నా కోసం కష్టపడి నా కోసం పనిచేసిన సూళ్లూరుపేట నియోజకవర్గం నాయకులందరికీ పేరు పేరున, అలాగే కార్యకర్తలకు, సూళ్లూరుపేట నియోజకవర్గం ఓటర్ మహాశయులందరికీ, నా విజయం కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా కుటుంబ సభ్యులు అందరూ కూడా నా కోసం కష్టపడ్డారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రధాని మోడీ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిపించారు, నన్ను ఆశీర్వదించారు. ఒక బిడ్డగా, మహిళగా నన్ను ఆదరించి ఆశీర్వదించిన ఆశీర్వదించారు. నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. అలాగే ప్రజాసేవ చేస్తాను, గ్రామాల్ని, నియోజకవర్గం మొత్తాన్ని అభివృద్ధి చేస్తాను, శాంతి బాటలో నడిపిస్తాను. నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను. రెండు నెలలు రెండున్నర నెలగా ప్రచారంలో తిరుగుతున్నాను. ప్రతి ఒక్కరి సమస్య నీటి సమస్య, అలాగే ఇళ్ళు అన్నీ ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉన్నప్పుడు కట్టినవే అన్నీ ఇప్పుడు అన్నీ పాడైపోయాయి. ఈ పది సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి ముందు నిత్యావసరాలైన ఇల్లు కానీ, అలాగే నీరు అందుబాటులోకి తెస్తాము. అలాగే పిల్లలందరూ చదువుకోవడానికి, ప్రతి ఒక్కరూ స్కూళ్ళకి వెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ప్రతి బిడ్డకి పదిహేను వేలు వచ్చేలా చూస్తాము. అందరూ చదువుకుంటారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకు పరిశ్రమలు వస్తాయి. నిరుద్యోగ సమస్య అనేది మన నియోజకవర్గంలో ఎక్కడా లేకుండా మనకున్న సెస్ మూడు సెస్లు ఉన్నాయి, అన్నిట్లోని మన లోకల్ వాళ్ళనే ముఖ్యంగా ఉద్యోగాలు వచ్చేలా చూస్తాము. ఇవి మనకు నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, ముఖ్యంగా ఇవన్నీ తీరుస్తాము.
అంటే మీరు ఇప్పుడు.
కనీసం విలేకరులు కూడా స్వచ్ఛందంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేని పరిస్థితి ఈ రాజ్యంలో, ఈ రాష్ట్రంలో ఉంటే మాలాంటి వాళ్ళందరం తప్పనిసరి పరిస్థితుల్లో మేము వచ్చి నిలబడి ముందుండి ఏమైనా పర్వాలేదు, మేము ఫేస్ చేస్తాము, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని రక్షించాలి అనే ఒక నిబద్ధత వచ్చాము మేము. ఈరోజు ఈ గెలుపు కానీ ఇవి సంబరాలు కాదు, ఇవి బాధ్యత. నేను అమ్మాయి కూడా చెప్తున్నాను, విజయ కూడా, ఎట్టి పరిస్థితుల్లో అమ్మ మనం ఎక్కడ ఎదిగితే అక్కడ ఒదిగి ఉండాలా. ప్రజలు ఏదన్నా ఒక బాధ్యత ఇచ్చారంటే దాన్ని చాలా మనం జాగ్రత్తగా ఉండాలా. అన్ని దగ్గరలా మేము ఊహించిన దానికన్నా ప్రజలు ఆశీర్వదించారంటే మీ అందరి ఆశీర్వాదం. నేను చూసా నారాయణ రెడ్డి గారి జ్వరంతో.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.